హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా. అంటే చూడడానికి మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది కదా. మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా ఇలా? అయితే ఈ వీడియోలో చేద్దాం. చూస్తున్నారు కదా, అంటే మన ఇంట్లో పాత గాజులు ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. అంటే మీకు ఇష్టం వచ్చిన కలర్ తీసుకోండి. చూస్తున్నారు కదా, ఒక అట్ట ముక్క తీసుకోండి, కాస్తంత లావుగున్నది. ఇలా తీసుకొని మనం ఏ bangiles పెడతామో ఆ bangiles తోటి ఇలా రౌండ్గా సర్కిల్ గీసుకోండి. చూపించిన విధంగా ఇలా గీసుకొని ఒక కత్తెర సహాయంతో దాన్ని రౌండ్గా కట్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా. ఇలా ఒక టూ త్రీ చేసుకొని మనం బయట పెట్టుకున్నామంటే, అంటే నైట్ టైం దీపం పెడితే చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా, అంటే ఎక్కువ టైం కూడా పట్టది. ఒక పది నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా సింపుల్గా. చూస్తున్నారు కదా, ఇలా చూపించిన విధంగా ఇలా చూసారు కదా, bangiles కి సరిపడంత ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని డబుల్ టేప్ తోటి లేదా టేప్ ఉన్న టేపు లేదా డబుల్ టేప్ లేదా గమ్ము ఉంటే గమ్ము, దేనితోటైనా పర్లేదు, ఈ బ్యాంగిల్కు ఇలా స్టిక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అతక పెట్టుకున్న తర్వాత అంటే మరి కింద పడకుండా పెట్టుకోండి. అంటే గమ్ అయితే బెటర్, నా దగ్గర ఇప్పుడు గమ్ లేదు కాబట్టి ఇలా పెడుతున్నాను. మీ ఇంట్లో గమ్ ఉంటే గమ్తో పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఏదన్నా థ్రెడ్ తీసుకోండి, అంటే మీకు ఇష్టం, మీ ఇష్టం ఉన్న కలర్, లేదంటే నార్మల్ నార్మల్ థ్రెడ్ ఉన్నా కూడా దాన్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చుట్టుకొని ఇలా చేసుకోండి, కాస్తంత లావుగా. ఇలా చేసుకున్న తర్వాత ఇలా మనం ఒక సైడు ఇలా చూపించిన విధంగా మెల్లగా ఇలా తీసుకొని ఒక బ్యాంగిల్ పెట్టుకొని దానికి ముడేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. మీ ఒక్క చిన్న లైక్, మీ కామెంట్ మాకు ఎంతో యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా చూపించిన విధంగా రెండు సైడ్లు ఇలా తాడుతో ఇలా ముడేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, అంటే నైట్ టైం ఇలా ఇందులో దీపం పెడితే మాత్రం చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా ఎక్స్ట్రా తాడు కూడా దారం కూడా తెంపేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని ఇలా పైన కూడా, అంటే కాస్తంత మనం పైన దేనికైనా బయట బాల్కనీలో కానీ బయట కానీ, అంటే మనం బయట ఏది ఉంటే అది కట్టుకోవడానికి అంటే సరిపడంత థ్రెడ్ కట్టుకోండి. అంటే ఇప్పుడైతే చూపిస్తున్నా, ఇలా చిన్నగా ఇలా కట్టుకొని ముడేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. చూడ్డానికి మాత్రం నైట్ టైం చాలా అందంగా కనిపిస్తుందండి. ఇందులో ఒక ప్రమిద పెట్టుకొని కాస్తంత ఆయిల్ పోసి ఇలా దీపం ముట్టించారంటే చూడ్డానికి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడ్డానికి. ఇలానే ఒక టూ త్రీ చేసుకొని నైట్ టైం అంటే కార్తీక మాసంలో బయట పెట్టుకున్నారంటే చాలా అందంగా కనిపిస్తుందండి. Thank you for watching. Please support చేయండి.